గురుగారు, గురుగారు, చౌదరి గారు వచ్చారు.
ఏంట్రా ఏ చౌదరి? జస్టిస్ చౌదరా, బుచ్చ చౌదరా, ఎస్ఆర్ఎంటి చౌదరా, ఆర్పి చౌదరా, రేణుకా చౌదరా?
అబ్బా,
ఏరా కార్గిల్ చౌదరి గారిని బయట నుంచో పెట్టి సస్పెన్స్ మెయింటైన్ చేస్తావా? నన్ను మళ్ళీ ఎక్కడ దాకా భూమిలో కప్పెట్టిద్దామనా? అయ్యా కార్గిల్ చౌదరి గారు లోపలకు రండి, రండి కూర్చోండి.
కూర్చోండి.
జై జవాన్ జై కిసాన్. మీరు భారత మాత, సార్ భారత పిత. కాగితో కబురంపితే ఏకలా వచ్చి వాలేవాడిని కదా. అయ్యా మరో అగ్నిపర్వతం పేల్చడానికి రాలేదు కదా?
అబ్బే అదేం లేదు, పొలానికి నీళ్లు అందక నాగలి కూడా దిగనంటోంది.
ఓహో,
అసలు ఆ ఊళ్ళో ఉండటమే ఇబ్బందిగా ఉంది. పొలం అమ్మి పెడితే ఎక్కడికైనా వెళ్ళిపోదామని.
సరైన సమయంలో తెలివైన నిర్ణయం తీసుకున్నారు. అక్కడ దోమకాటు కార్గిల్ తోటా కంటే పవర్ఫుల్.
మీరు ఈ ఊరికి సర్పంచ్ కదా?
అందుకే కదా ఆ ఊరు వదిలేసి ఈ ఊర్లో ఉంటున్నారు.
సర్పంచ్ని కాబట్టి ఎండొచ్చే ముందు ఆ ఊరెళ్ళి దోమ కొట్టక ముందు వచ్చేస్తా. మినరల్ వాటర్ తో స్నానం చేస్తా, మటన్ తో మీల్స్ చేస్తా, మా ఆవిడతో డాన్స్ చేస్తా.
అంటే ఊరికి మాత్రం ఏమీ చేయనంటారు.
చేస్తాం. ఉరుము ఉరిమితే మెరుపు మెరిస్తే వాళ్ళకి అన్నీ చేస్తాం.
ఉరుములు మెరుపులా?
యా, ఉరుములు వాటర్కి, మెరుపులు కరెంటుకి.
మెరుపుతో కరెంటా?
ఏం పుట్టదా? వేరుతో పెట్రోల్ పుడుతుందని ఊహించామా? కారులో బాంబు పేలుతుందని కలకన్నామా? ఇంకా అర్థం కాలేదా? సిగరెట్ తాగితే పొగొస్తుంది, పొగ పొంగితే మేఘం అవుతుంది, మేఘం పొంగితే వాన అవుతుంది, వాన పొంగితే వాగు అవుతుంది, వాగు పొంగితే వరద అవుతుంది, వరద ఇంకితే బురద అవుతుంది, బురదలోంచి కమలం పుడుతుంది. అలాగే మెరుపులోంచి కరెంటు పుడుతుంది. దాన్ని ఊరి ప్రజలకు ఉచితంగా పప్పు బెల్లాలు పంచినట్టు పంచుతా.
చాలా thanks అండి. అసలు కరెంటు దాని పుట్టు పూర్వోత్తరాల గురించి చాలా వివరంగా చెప్పారు.
వాటర్ గురించి కూడా చెప్పనా?
వద్దులే. అయితే ఇక మేము ఆ ఊళ్ళో ఉండటం వేస్ట్ అంటారు.
100% వేస్ట్. సంవత్సరానికి ఒకసారి పడే వానజల్లులో స్నానం చేసే గుడ్లండి వాళ్ళు. ఏదో ఓట్లున్నాయి కదా అని జనాభా లెక్కల్లో పేర్లు రాసుకోవడం తప్ప ఆ ఊరు కుక్కలు కూడా వెళ్ళవు.
అంటే ఆ ఊరు జనం కుక్కల కంటే హీనం అన్నమాట.
పందుల కంటే నీచమైన మనుషులని ధైర్యంగా చెప్పగలను. పెంట మీద వాలే ఈగల కంటే, మురుగు మీద వాలే దోమల కంటే, పాచిపోయిన అన్నం మీద వాలే పురుగుల కంటే నీచమైన వాళ్ళు అని ఎప్పటికీ అనుకోవద్దు. నా గ్రామం కోసం నా ప్రాణాలు అర్పిస్తా.
బా
నా ఊహల్లో అది మరో ప్రపంచం, నా కలల్లో అది ప్రేమనగర్ 2.
అంతా అవుతుందే.
రాజకీయాలకు అతీతంగా అనపర్తి వనపర్తి కనపర్తిని మించిన పుట్టపర్తిని చేస్తా. ప్రతి ఇంటిని ఒక శబరిమల చేస్తాను, ప్రతి వ్యక్తిని ఒక స్వామి అయ్యప్పను చేస్తాను. స్వామి
శరణమయ్యప్ప.
కార్గిల్ వీరా వెళ్ళిపోతున్నారా? మీరుంటే బెటర్ ఏమో.
మరి ఇందాక మమ్మల్ని అందరినీ కుక్కలన్నావు.
అది వాడి ఫీలింగ్ అయ్యప్ప,
మురుగు మీద దోమలన్నా,
అది వాడి మనసులోని మాట అయ్యప్పమ్మా,
పాచిపోయినన్నం మీద ఈగలన్నావు.
అది వాడు అందామనుకున్న మాట.
ఇదేంటిదే?
గంగా బెహెన్,
అదే
ఇది మీ ఫీలింగ్ చాలా స్ట్రాంగ్ గా ఉంది.
మాకు తాగటానికి మంచినీళ్ళు లేవు, నీకు ఫ్రిడ్జా?
మాకు కరెంటే లేకపోతే నీకు టీవీయా?
మాకు ఫ్యానే లేదు, నీకు ఏసీయా?
అయితే ఇల్లు బీకి పందిరేశారన్నమాట.
ఆయ్, పందిరి పాక అయింది, పాక ఏకయింది, ఏక నా పేక చుట్టుకుంది. నోట్లో ముద్దెట్టి కడుపులో పేగులు తెంపుకుపోతే తెలియని అమాయక జనానికి వాళ్ళ ముద్దమే చేయేస్తే ఏళ్ళు నరికేస్తే రేంజ్కి తీసుకుపోయాడు ఆ మిలిటరీ వాడు. ఇప్పటికే మానవ హక్కులు, కనీస అవసరాలు అని అన్నీ నేర్పేశాడు. ఇంకా లేటు చేస్తే ఈ ముక్క మనదిరా, ఈ చెక్క మనదిరా, ఈ గ్లాసు మనదిరా, ఈ గొలుసు మనదిరా, ముక్క మనది, చెక్క మనది, గ్లాసు మనది, గొలుసు మనది, నడుమ నువ్వేందిరో నీ పీకుడేందిరా అని మీ మీదకి వచ్చేస్తారు.
ఆగే, అప్పుడు మేమైనా ఊరుకునేది? ఈ కత్తి మనదిరో, ఆ గుండె మనదిరో, ఈ పీక మనదిరో, ఆ కోక మనదిరో, కత్తి మనది, గుండె మనది, పీక మనది, కోక మనది, ఆ జనమేందిరో, నడుమ మిలిటరీ ఓడేందిరో అని ఈ కత్తితో కసకస పొడి చేస్తాం.
అమ్మో
అబ్బా ఊరుకోంట్రా, చీమంత విషయానికి పాములు పుట్టంత చేస్తారెందుకు? ఆ రవిగాడి కబురు చేయండి, వాడి కంపలో సామానంతా బయట పారేస్తాడు.
సంతకం పెట్టు.
ఏంటిది?
డైవర్స్.
తప్పదా?
అబ్బాబే, డెసిషన్ తీసేసుకున్నాగా తప్పదు.
అయితే ఒక్క నిమిషం.
ఏంటిది?
శంకర్, ఇలాంటిదేదో చేస్తావని ముందే నా జాగ్రత్తలో నేనున్నాను. నేనక్కడ సైన్ చేసే ముందు నువ్వు ఇక్కడొకటి ఇక్కడొకటి సంతకాలు పెట్టు.
నేను సంతకం పెట్టమేంటి? ఏంటిది?
నువ్వు జస్ట్ నాకు 5 lakhs బాకీ ఉన్నట్టు స్టాంప్డ్ అగ్రిమెంట్.
నాన్ సెన్స్. నేను నీకు బాకీ అంటే?
కట్నం తెచ్చాగా,
అయినా మీ బాబు 2 లక్షలేగా ఇస్తా. ఈ ఏడాది నీ లాడ్జింగు, బోర్డింగు, మేకప్ గికప్ 1.5 లక్ష అయింది.
సో బ్యాలెన్స్ 50,000. మరి వడ్డీ?
వడ్డీయా?
మా నాన్న వడ్డీకేగా తెచ్చారు. Just 5 rupees interest.
Too much. 2 రూపీస్కి మార్కెట్లో దొరుకుతుంది. నేను ఒప్పుకోను. అమ్మో, 1,20,000.
ఎగ్జాక్ట్లీ. ఇంకా ఇప్పుడు ఇంట్లో ఇంటి పని, వంట పని, తోట పని, చివరికి లాండ్రీ పని కూడా నేనే చేస్తున్నాను.
ఎవరి కోసం? నువ్వు ఇంటి కోళ్ళవి.
ఈ డైవర్స్ ఇస్తే ఇక కానుగా.
అది కాదు కదా.
అందుకే ఇప్పటి వరకు చేసిన ఒక్కో డ్యూటీకి కనీసం నెలకి 1000 చొప్పున జీతం అడిగినా.
40,000 అవుద్ది అంతేగా.
అంతేకాదు, సరిగ్గా పెళ్లికి 2 రోజుల ముందు 5,000 రూపీస్ శాలరీతో జాబ్ ఆఫర్ వచ్చింది. నిన్ను పెళ్లాడడం వల్ల దాన్ని వదులుకున్నాను. సో 60,000 నష్టం.
ఇదొకటా?
ఇదే కాదు, నా పెళ్లి ఘనంగా సెలబ్రేట్ చేయడానికి మా నాన్న 2 lakhs ఖర్చు పెట్టారు. అది కాంపన్సేట్ చేయాల్సిందే.
అంత అయ్యి ఉండదు, నేను నమ్మను.
అసలు పాయింట్ ఇంకొకటి ఉంది. ఎంత సాదా సీదా కాల్గాల దగ్గరికి వెళ్ళినా నైట్కి మినిమం 500 ఛార్జ్ చేస్తుందట. సో ఏడాదికి ఎంత అవుతుంది?
ఇది అన్యాయం, నేను నిన్ను అసలు ముట్టుకోలేదు.
నేను వద్దనలేదు.
ఆ
ముట్టుకున్నా ముట్టుకోకపోయినా గదిలో గడిపితే చాలు, ఛార్జ్ చేస్తారట.
లెక్కన 365 ఇంటూ 500, అమ్మో, 1,82,500.
గుడ్. చూడండి మొగుడు గారు, ఇలా నేను నష్టపోయిన ప్రతిదానికి ధర కట్టాలి అనుకుంటే 5 లక్షలేంటి, అంతకంటే ఎక్కువే అవుతుంది. కానీ నేను రీజనబుల్ గా ఎంత అడుగుతున్నాను? ఓన్లీ 5 lakhs.
ఆ లూసీ ఫాదర్ 20 లక్షల కట్నంతో పాటు గ్రీన్ కార్డు ఇస్తాను. అంటే ఆ 20 - 5 15 ప్రాఫిట్, నో ప్రాబ్లం. ఏయ్, ఇలా పెడతా. ఇదిగో నీ 5 lakhs. ఇప్పుడు ఇక్కడ పెట్టి నీ సంతకం. ఏయ్, ఏంటా లుక్కు?
అన్నట్టు శంకర్, మా బ్రదర్ దగ్గర నుంచి వీసా తేలేదనే కదూ ఈ డైవోర్స్?
మీ బాబు దగ్గర నుంచి పైసా కూడా తేలేదని. ఏం తెస్తావా 5 lakhs?
ఆ మాత్రం దానికి మా వాళ్ళ దాకా ఎందుకు శంకర్? ఈ 5 ఉంచుకో, ఇది నా పర్సనల్ మనీ. I mean నా కష్టార్జితం.
అయితే సంతకం పెట్టవా?
ఇంకెందుకు శంకర్, నువ్వు అడిగిన 5 lakhs ఇచ్చేశానుగా, ఇంకా కావాలా? అయితే ఇంకో 6 నెలలాగు, ఇలాగే నీతో మీటింగ్ పెట్టి నీకెంత కావాల్సి వస్తే అంతా అరేంజ్ చేస్తాను. ఓకే? నా మీద కోపం పోయిందా? డబ్బు ఇచ్చేసాను కనుక పోయే ఉంటుందిలే. Am I right? ఇంకా అలాంటప్పుడు ఈ విడాకులు మాత్రం ఎందుకు? హాయిగా సంసారం చేసుకుందాం. ఓకే?
ఈ అప్పాజీగడేంటి ఇవాళ బిల్లు ఎగ్గొట్టడానికి లేటెస్ట్ ఐడియా ఏదో ఎత్తనట్టున్నాడు. చెత్త ఏంట్రా నవ్వు పిశాచాలు ఏడుస్తున్నట్టు?
రాత్రి నాకు కల వచ్చింది. ఆ కల నీకు చెప్తే ఆత్మహత్య చేసుకుంటావు బాబాయ్.
ఏమి చేసుకోను గానీ చెప్పు.
ఒకవేళ నేను చెప్పడం మొదలు పెడితే మధ్యలో ఆపేస్తావు బాబాయ్.
నేనేమి ఆపను గానీ చెప్పు.
ఒకవేళ ఆపమంటే?
ఏహే, నేను ఆపమన్నా.
ఒకవేళ ఆపమంటే
నీ ఇష్టం వచ్చిన పని నేను చేస్తానయ్యా.
చేస్తావా? చేస్తావా?
చేస్తాను.
నీ చెల్లించి పెళ్లి చేస్తావా?
ఆడు చేయకపోతే మేము దగ్గరుండి చేయిస్తా, నువ్వు చెప్పవాయా?
ఆ ముక్క చిదంబరం గాని చెప్పమాను.
చేస్తాను చెప్పు.
అయితే విను, రాత్రి కల్లో మీ నాన్న పందులు తోలుకుంటూ కనిపించాడు. మీ అమ్మ ఊర కుక్కలాంటి నిన్ను, గిన్నెకోడి లాంటి మీ చెల్లిని కని పెంచలేక వీధుల్లో అమ్మా అమ్మా అని అడుక్కుతింటుంది.
చి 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 చి.
అప్పుడు మురుక్కుంటల్లోనూ పెంట కుప్పల మీద గజ్జి కుక్కలా తిరిగాయి నీకు మీ నాన్న రంభలాంటి అమ్మాయినికి పెళ్లి చేశాడు. శోభనం రోజు రాత్రి నలుగురు రాక్షసులు నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోయి ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత
ఆపు ఆపు,
మధ్యలో ఆపేశావు. నీ చెల్లెలు పెళ్లి చేయాలి.
మోసం చేశావు.
మోసం ఏంట్రా? నీకు అమ్మాజీకి దగ్గరుండి మేం చేస్తాం పెళ్ళి. ఒరే దండలు అట్టుకోండి రా.
ఇదిగోండి దండలు.
దండలు మార్చుకోండి.
అలాగే తప్పుకోవా బావా, మమ్మల్ని ఆశీర్వదించు బావా.
మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని ఆశీర్వదిస్తాను? రా మాజీ, నీకు ఈ జన్మ.
అన్నయ్య.
పెళ్ళవుతుందని అనుకోలేదు, అయినా బాధగా ఉంది.
బాధెందుకు బావా?
నా చెల్లికి చిన్నప్పుడే పెళ్ళయింది. కానీ పెళ్ళైన రెండో రోజునే దేవుడు లారీ రూపంలో వచ్చి దీని మొగుణ్ణి ఎత్తుకుపోయాడు. అరగంట క్రితం వరకు నా చెల్లి విడో.
విడో?
మామూలు విడో కాదు బావా, యంగ్ విడో. మొగుడు పోయిన మూడో రోజునే నలుగురు దుర్మార్గులు దీన్ని తీసుకుపోయి మానభంగం చేసేశారు.
మానభంగమా?
ఇందాక నీకు వచ్చింది కల, ఇది వాస్తవం బావా.
నన్ను క్షమించప్పాజీ.
పర్వాలేదమ్మాజీ, పద రాజమండ్రి వెళ్దాం.
రాజమండ్రా? ఎందుకు?
అక్కడ పవిత్ర గోదావరిలో నేను అమ్మాజీ స్నానం చేసి పవిత్రంగా మా జీవితాన్ని ఆరంభిస్తాం.
నీలో శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు బావా.